రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే రుచికరమైన మేతి చమన్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, సోంపు వేయండి. ఇప్పుడు ఉల్లి, పచ్చిమిర్చి వేసి బంగారు రంగు వచ్చే వరకు వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఆ తర్వాత టమాటాను వేసుకోండి. టమాటా గుజ్జులాగా అయ్యాక ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసి కలపండి. మెంతాకుని ఒక కప్పు వరకు శుభ్రంగా వాష్ చేసుకొని సన్నంగా కట్ చేసుకొని వేసుకోండి. ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు వేయించాక జీడిపప్పు పేస్టు ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని కలుపుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటిద్ది. ఆయిల్ సపరేట్ అయ్యాక వంద గ్రాముల వరకు పన్నీర్ని, పావు కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ని, వంద గ్రాముల వరకు పన్నీర్ని గ్రేట్ చేసుకున్నాక కలుపుకోండి. లాస్ట్లో కసూరి మేతిని వేసుకొని ఒక నిమిషం వరకు కలిపాక స్టవ్ ఆపేసేయండి. చూస్తున్నారు కదా క్రీమీ టెక్స్చర్లో ఎలా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you.